కాంగ్రెస్ పార్టీ ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటోందని నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. మాడుగులపల్లి మండలం దాచారం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు దాసోజు రామాచారి సందీప్ రెడ్డి అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి గులాబీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, నల్గొండ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కు పూర్వ వైభవం తేవడానికి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు టీఆర్ఎస్లో చేరి కాంగ్రెస్ ప్రభుత్వ ఆగడాలను తిప్పికొట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, కార్యదర్శి వనపర్తి నాగేశ్వరరావు, కందుల లక్ష్మయ్య, గాద వివేక్ రెడ్డి, స్థానిక నాయకులు ఎర్రమాద శ్రీనివాస్ రెడ్డి, బుర్రి సందీప్, పగిళ్ల వెంకన్న, ఆంజనేయులు, ప్రభాకర్ రెడ్డి, చంద్రారెడ్డి, పిల్లి కోటేష్, బెగ్గం సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాడుగులపల్లి మండలం దాచారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు రామాచారి, మరి అదేవిధంగా సందీప్ రెడ్డి వారి ఆధ్వర్యంలో చాలామంది కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన శుభ సందర్భంలో వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు నెరవేర్చకుండా అటు రైతుల్లో కానీ, అటు ప్రజల్లో కానీ, అటు మహిళల్లో కానీ, అటు ఆసరా పింఛన్దారులో కానీ, అటు యువకుల్లో కానీ, అటు ఉద్యోగస్తుల్లో కానీ ఎక్కడ పోయినా వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాన్ని చూసి వారు కూడా వాళ్ళ నాయకులను ఎన్నిసార్లు మరి ఇచ్చిన హామీలు ఇవ్వకపోతే ప్రజల్లో తిరగలేకపోతున్నాం, మరి మీరు వెంటనే ఇచ్చిన హామీ ఏదైతే మెయిన్ ప్రధానంగా రైతు భరోసా అయితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఉందో అది ఇవ్వండి అని, అందరికీ రుణమాఫీ చేస్తాం రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండ్రు, ముప్పై శాతం మందికే వచ్చింది, ఇంకా డెబ్బై శాతం మందికి రాలే, గ్రామాలలో మమ్మల్ని ఎక్కడ పోయినా నిలదీస్తున్నారు అని వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోకపోతే ఇక వీళ్ళు మారరు, వీళ్ళు బుద్ధి రాదు, ఇంకా పార్టీలో ఉండడమే వేస్ట్ అని మరి రామాచారి అదేవిధంగా సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో పలు మంది ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినటువంటి సందర్భం. మరి ఈ యొక్క రామాచారి కానీ సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో మరి నల్గొండ నియోజకవర్గంలో ప్రారంభమైంది. ఇక రాను రాను ఏ విధంగా మారుతుందో మరి రేపటి నుంచి చాలా గ్రామాలలో కూడా నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. మోసపు మాటల నాయకత్వంలో ఉండడం కన్నా మరి ఆ రోజు రైతుల కోసం కానీ, గ్రామాలలో అభివృద్ధి కానీ, పట్టణాలలో అభివృద్ధి కానీ, మరి అలా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రయోజనం పొందిన ప్రతి ఒక్కరం కూడా ఇచ్చిన హామీలు మరి అందులో కొత్తగా మాకేమో వస్తాయి మార్పు కావాలని ఆలోచన చేసినాం. కానీ ఇంత దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పాలన, మరి రాబందుల రాజ్యం నడుస్తుంటే ఇక మేము ఉండలేము, మళ్ళీ కేసీఆరే రావాలి, కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ బాగుపడుతుంది, మళ్ళీ కేసీఆరే వస్తారు, ఏ ఎన్నిక వచ్చినా కేసీఆరే గెలుస్తాడు, ఇక మేము కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మేము కూడా మరి టీఆర్ఎస్ పార్టీలకు మీ నాయకత్వంలో వస్తామని కూడా చాలా గ్రామాలలో టౌన్లో కూడా చాలామంది ఫోన్లు చేయటము, మరి నేను కూడా పిలుపునిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఎవరైతే న్యూట్రల్స్ ఉన్నటువంటి వాళ్ళు కానీ కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద, మా నాయకత్వం మీద నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఆహ్వానిస్తూ ఉన్నాను, పార్టీలో చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా రండి, ఈ యొక్క రాబందుల రాజ్యానికి పులి స్టాప్ పెడదాం, ఈ దుర్మార్గుల చేష్టల్ని కట్టడి చేద్దాం. మరి నాకు మద్దతు పలికి ఈ నల్గొండ నియోజకవర్గంలో మరి బీఆర్ఎస్ పార్టీలో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఖచ్చితంగా రావాలి, మరి మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చుకోవాలి, మనం అనుకున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా తెచ్చుకోవాలి. గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఎక్కడికెక్కడ ఏ ఎన్నిక వచ్చినా విజయం సాధించే దిశగా ముందుకు సాగుదామని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు రామాచారి కానీ మరి అదేవిధంగా సందీప్ రెడ్డి కానీ వారి ఆధ్వర్యంలో పార్టీలో చేరినటువంటి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.